సాధారణంగా ఎవరి పిల్లల తల్లిదండ్రులైనా సరే వాళ్ళ పిల్లలు బుద్ధిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, కుటుంబంతో సంతోషంగా గడపాలని కోరుకుంటారు తప్ప పోలీసుల కేసుల్లో అరెస్ట్ అవ్వాలి, జైలుకు వెళ్ళాలని ఎవరు కోరుకోరు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు కూడా అంటే ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉండి వాళ్ళను కొంతమంది అనుసరిస్తున్నారని తెలిసినప్పుడు కొంత హుందాగా వ్యవహరించాలి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గతంలో nara lokesh పాదయాత్ర చేసేటప్పుడు కొంతమంది వాళ్ళ పిల్లలకు, చిన్నపిల్లలకు, ఒక మూడు నాలుగు తరగతి చదివే చిన్నపిల్లలకు ఆ యువగళం టీ షర్ట్లు వేసి తీసుకొచ్చారు, అంటే అభిమానంతో తీసుకొచ్చారు. వెంటనే nara lokesh ఏం చేసినంటే ఆ టీ షర్ట్ తీసేశాడు. మీరు ఇంత చిన్న పిల్లలకి మీరు రాజకీయాలు అంటగట్టొద్దని చెప్పి వెంటనే ఆ టీషర్ట్ తీసేసి తర్వాత ఆ చిన్నపిల్లడితో కలిసి కొంత లెక్క పాదయాత్ర చేశాడు అనుకుంటే అది వేరే విషయం. సో అంటే అది ఆ విధంగా ఉండాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చేయాలి, తనను అభిమానిస్తున్న కొంతమంది వ్యక్తులను కంట్రోల్లో ఉంచాలి. తను కంట్రోల్లో ఉంటే వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. ఇక్కడ మొన్న జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఏంటది రప్ప రప్ప గంగమ్మ జాతరలో మేకపోతు తలను నరికినట్ట, బాగానే ఉందే నరుకుతారు అని జగన్మోహన్ రెడ్డి డైలాగ్ వేస్తే వీళ్ళేమనుకున్నారంటే, జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు ఏమనుకున్నారంటే, ఓహో మా జగన్ అన్న రేపు ఎన్నికల్లో రప్ప రప్ప ఒక్కొక్కటి తల నరకమన్నాడు కాబట్టి మేము అదే చేస్తామని చెప్పి అదే ఫ్లెక్సీలు పట్టుకోవడం, మేకపోతులు నరికి రక్తాభిషేకాలు చేయటం, పుట్టినరోజు సందర్భంగా కేక్ అంటే మనం ఏ చాకో లేకపోతే ఇదో వాడతాం, కానీ వీళ్ళేంటి గొడ్డళ్ళు తలవార్లు అంటే భయపెట్టడం, రేపు మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కటి సంగతి చూస్తామని చెప్పి భయపెట్టడం, గొడ్డళ్ళు తలవారుతో ఆ కేకును కట్ చేయటం, ఇలాగా మేకపోతులను కోడి కత్తులు ఉంటాయి కదా ఆ కత్తులతో కేకులు కట్ చేయటం. అంటే ఎవరిని భయపెట్టాలనుకుంటున్నారు? ఆల్రెడీ గతంలో pawan kalyan చెప్పాడు యోగి ట్రీట్మెంట్ ఇస్తామని, మొన్న చంద్రబాబు గారు చెప్పారు రాష్ట్రం బహిష్కరిస్తామని, నిన్న హోంమంత్రి కూడా చెప్పింది తాట తీస్తామని చెప్పి. అన్నట్టుగానే ఎవరైతే ఈ రప్పా రప్పా బ్యాచ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్టు చేయడమే కాకుండా జైలుకు కూడా పంపారు. ఇందులో కొంతమంది పరారీలో ఉన్నారు, పరారీలో ఉన్న వాళ్ళ కోసం గాలిస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అనుకరించిన వాళ్ళు ఏమయ్యారు? నేను అదే చెప్పేది, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి పది మందికి ఆదర్శంగా ఉండాలి. నేను ఇందాక చెప్పింది nara lokesh ఉదాహరణ. అందుకే అంత చిన్నపిల్లలకు రాజకీయాలు వద్దు. స్కూళ్ళు పాఠశాలకు వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎక్కడ రాజకీయాలు మాట్లాడరు చూడండి. ఎందుకంటే అక్కడ పిల్లల మీద ఎఫెక్ట్ వద్దు, వాళ్ళకి ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, అది చెప్పేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? మీకు నేను ఒక చిన్న వీడియో చూపిస్తా, వీడియో తర్వాత తర్వాత కంటిన్యూ చేద్దాం. ఒకసారి ఆ వీడియో చూడండి. ఈ వీడియో ఒకసారి చూడండి. ఇది జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కుర్రోళ్ళు, నాకు తెలిసి వీళ్ళ వయసు పదిహేను పదహారు ఏళ్ళు ఉంటుందో ఇంకా తక్కువే ఉంటుందో, ఒకసారి వీళ్ళని చూడండి ఒకసారి.
గంగమ్మ జాతరలో పొట్టేలు తలకాయ నరికినట్లు రప్ప రప్ప రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప నడతాం.
విన్నారు కదా, ఏమన్నాడు విన్నారు కదా. ఆ వయసు ఎంత ఉంటుంది? నాకు తెలిసి ఆరు ఏడు తరగతులు చదువుతాడో, పదో తరగతి లోపు వయసు, హై స్కూల్ దాటను కూడా వయసు. కానీ ఎంత ప్రభావితమయ్యాడు అంటే వీళ్ళ తల్లిదండ్రులేమి నా కొడుకు ఇలాగా గొడ్డళ్ళు కత్తుళ్ళు పట్టుకుని నరుకుతామని చెప్పి రోడ్లెంట తిరగాలని ఏ తల్లిదండ్రులు కోరుకోడు. నేను ఇందాకే మొదట్లోనే చెప్పా, ఏ తల్లిదండ్రులైనా బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సాధించాలని చెప్పి కోరుకుంటారు తప్ప ఈ విధంగా కోరుకోరు. కానీ ఎవరి వల్ల మారారు ఇలాగా? వాళ్ళ నాయకుడి వల్ల. జగన్మోహన్ రెడ్డిని అభిమానించడం తప్పు కాదు, అభిమానించవచ్చు, అభిమానాన్ని నేను తప్పు అంట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటను వీళ్ళు ఎంత సీరియస్గా తీసుకున్నారనే దానికి ఈ వీడియో ఉదాహరణ. ఒక హై స్కూల్ ఆడికి రాజకీయాలంటే కూడా పాలిటిక్స్కి అర్థం తెలియని వయసు అది, పాలిటిక్స్కి అర్థం తెలియని వయసు అది. రాజకీయ అసలు జగన్మోహన్ రెడ్డి హిస్టరీ ఏంటో తెలియనటువంటి పరిస్థితి. అలాంటి వయసులో, పాలిటిక్స్ అంటే అర్థం తెలియని వయసులో మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్పా రప్పా నరుకుతామని చెప్పి బహిరంగంగా వైసీపీ కండువా మెడలో వేసుకుని హెచ్చరిస్తున్నారంటే మరి ఏం చేయాలి దీన్ని? అంటే వీళ్ళని చూసి జాలిపడాలో బాధపడాలో అర్థం కావట్లా. ఇప్పుడు ఈ వ్యక్తిని తీసుకెళ్ళి అరెస్టు చేయటం వల్ల ఏమవుద్ది? సరే, కొంతమంది ముదురులు ఉంటారు, అన్నీ తెలిసి చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళంటే జైల్లో పెట్టి వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇలా చదువుకునే వయసులో ఇలాంటి దారుణాలకు పాల్పడితే ఏం చేయాలి? పోలీసులు ఏం చేయాలి? అరెస్ట్ చేయాలా లేకపోతే ఏం చేయాలి? తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వాలా? అంటే మనకు కనపడేది ఒకటే, ఇలా కనపడకుండా ప్రభావితం చెందిన వాళ్ళు ఎంతమంది? ఈ వ్యక్తి అంటే బహిరంగంగా బయటకు వచ్చాడు, ఇలా అదే అభిమానంతో అంతే అభిమానంతో ఉండి బయటికి రాని వాళ్ళు చాలామంది ఉంటారు. మరి వాళ్ళందరూ భవిష్యత్తు ఏమో వీళ్ళు నాకు అర్థం కాక అడుగుతాను, వీళ్ళు చదువు మీద ఏం కాన్సన్ట్రేట్ చేస్తారు? ఇలా ఈ ఈ ఉద్దేశం ఉన్నవాళ్ళు చదువు మీద ఏం కాన్సన్ట్రేట్ చేస్తాడు? అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో యువతను ఎంత చెడగొట్టాడు అనటానికి ఇది ఒక ఉదాహరణ. నేను చెప్పేది అదే, ఆదర్శంగా ఉండాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి మీ పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నాడు. రాజకీయాల్లో ఉండటం తప్పు కాదు, నాకు ఓటేయండి అడగటం తప్పు కాదు, లేదా రాజకీయ విమర్శలు చేయటం కూడా తప్పు కాదు. కానీ ఇదొక ఉన్మాదం లాంటిది. ఈ వయసులోనే గట్టిగా పదమూడు పద్నాలుగేళ్ల వయసులోనే ఈ విధంగా వ్యవహరించారంటే రేపు ఇంకొక నాలుగైదేళ్ళు ఆగితే వీళ్ళని ఎవరైనా ఆపగలుగుతారా? మరి ఎవరికి నష్టం దీనివల్ల? ఎవరికి నష్టం? ఎవరి వల్ల ఈ వ్యక్తి చెడిపోయాడు అనుకోవాలి ఇప్పుడు మనం? ఎవరి వల్ల చెడిపోయాడు ఈ వ్యక్తి? సో ఖచ్చితంగా అంటే జగన్మోహన్ రెడ్డి కావాలనే రెచ్చగొడుతున్నాడు. అంటే ఇలా రెచ్చగొట్టడం వల్ల, వీళ్ళు రెచ్చిపోవటం వల్ల కూటమి గట్టిగా యాక్షన్ తీసుకుంటే దాన్ని ఏదన్నా రాజకీయంగా వాడుకోవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశమా? లేదా ఇలా రెచ్చగొట్టపోతే కొద్ది కొద్దిగా పార్టీలో చేజారిపోతారు, జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని మర్చిపోతారు, యువతలో క్రేజ్ లేకుండా పోతుందనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడో నాకు తెలియట్లే. రప్పా రప్పా నరుకుతారంట. సో ఇది సో దీనికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేశారు, అది కూడా ఒకసారి చూద్దాం. తూర్పులో రప్పా రప్పా రెండు వేల ఇరవై తొమ్మిదిలే జాతర అంటూ శివాలు, నాటు సారా తాగుతూ వీరంగం. మరి నాటు సారా ఎక్కడి నుంచి వచ్చిందో కూడా పోలీసులు విచారణ చేయాలి. నాటు సారా తాగుతూ వీరంగం, ఏడుగురు అరెస్టు, ఒకరు ఒకరు పరారీలో ఒకరు.
నిందితులను రోడ్డుపై నడిపించిన పోలీసులు రప్పా రప్పా అంటే కటకటాలే హోంమంత్రి. సో తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం తూర్పు చోడవరంలో వైసీపీ సైకోలు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీకి ఒక మేకపోతును బలి ఇచ్చి, బలి ఇవ్వటమే కాకుండా వాళ్ళు నాటు సారా దాగి ఆ రోడ్డు మీద, అది చేసింది బహిరంగమైన రోడ్డు మీద, ఎవరింట్లోనో లేకపోతే ప్రైవేట్ ప్లేస్లోనో కాదు, ప్రజలతో సంబంధం లేకుండా చేసిన ప్లేస్ కాదు, బహిరంగంగా నడి రోడ్డు మీద ఎప్పుడైతే సాధారణంగా ఎవడైనా తాగినోడు పక్కన వెళ్తే మనకు భయం వేద్ది, ఆడే దాడి చేస్తాడో ఏం మాట్లాడతాడో అని చెప్పి మనకి భయం వేద్ది, ముఖ్యంగా మహిళలకు ఎక్కువ భయం వేస్తుంది. అలాంటిది వీళ్ళు ఏకంగా నాటుసారా దాగి మేకపోతును బలి ఇచ్చి ఆ రప్పా రప్పా ఫ్లెక్సీలు పట్టుకుని ఆ సెంటర్లో ఎగురుతుంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి. అటుపక్క మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ బయటికి రావాలంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే అలాంటి వాతావరణం కల్పించారు, అలాంటి వాతావరణం కల్పించారు. సో దీని మీద కొంతమంది స్థానికులు ఏం చేశారు, ఎవరైతే ఇబ్బందిగా ఫీల్ అయ్యారో వాళ్ళు వెంటనే స్టేషన్కి ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ ఈ విధంగా జగన్ పుట్టినరోజు సందర్భంగా అని చెప్పి ఇలా చేస్తున్నారు, ఇది పబ్లిక్కి డిస్టర్బెన్స్గా ఉంది, ఒకసారి చూడండి అని చెప్తే ఆ రోజు నైట్కి నైట్ పోలీసులు వెళ్ళిపోయి వాళ్ళని అదుపులో తీసుకుంటే అందులో ఒకటి పరారు. అంటే నరికేటప్పుడు రక్తాభిషేకం చేసేటప్పుడు ఉన్నటువంటి ధైర్యం పోలీసు ఇంటికి వచ్చేటప్పటికి మాత్రం ఉండదు. నేను ఇందాకే చెప్పా, ఏ కుటుంబ సభ్యులు కూడా వీళ్ళని ఈ రోజు రోడ్డు మీద తీసుకెళ్ళారు, ఎవరికి అవమానం ఇది? రాజకీయ అభిమానం ఉండొచ్చు, మనం కాదంట్లా, జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయ అభిమానాన్ని మనం కాదను, కానీ ఈరోజు ఇలా నడిపించి తీసుకెళ్లారు కదా, మీ కుటుంబంలో వాళ్ళకి ఎలా ఉంటుంది? మిమ్మల్ని రోడ్డు మొత్తం ఊరు మొత్తం చూసింది కదా నడిపించి తీసుకెళ్తుంటే, మరి మీ కుటుంబ సభ్యులకి ఎలా ఉంటుంది? ఎవరిదైనా ఒక నాయకుడు పుట్టినరోజు అంటే మనం ఏం చేస్తాం? ఒక సినీ సెలబ్రిటీ కావచ్చు, నాయకుడు కావచ్చు, క్రికెటర్ కావచ్చు, ఇంకొకడు కావచ్చు, ఏం చేస్తాం మనం? వృద్ధాశ్రమాలకి ఏదైనా సహాయం చేయటమో, పళ్ళు పలహారాలు ఇవ్వటమో, లేదా చిన్నపిల్లలకు లేదా దివ్యాంగులకి ఏదైనా మనం సహాయం చేయటమో, ఇలాంటి కార్యక్రమాలు. అంటే మెజారిటీ సేవా కార్యక్రమాలు. ఆ రోజు ఒక పది మందికి భోజనం పెడితే మంచిది అనే ఉద్దేశంతో సేవా కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ వీళ్ళ వల్ల ఎవడికి ఉపయోగం? ఎవడికి ఉపయోగం? సో అందుకే పోలీసులు కూడా యాక్షన్ గట్టిగానే తీసుకున్నారు. నాటుసారా తాగుతూ ఉన్మాదం చెలరేగిపోయారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గంగమ్మ జాతరే రప్పా రప్ప అంటూ రాసిన ఫ్లెక్సీలు ఎదుట వీరంగం చేశారు. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదుతో వారందరినీ పోలీసులు అదుపులో తీసుకుని రోడ్డుపై నడిపించుకుని తీసుకెళ్లారు. వీళ్ళంతా ఇరవై ఐదేళ్ల లోపు వారే కావడం గమ గమనార్హం. చూడండి, కరెక్ట్గా ఇది ఉద్యోగాలను సాధించి, అంటే చదువు దాదాపుగా పూర్తయ్యి ఉద్యోగం చేసే వయసు ఇది. సాధారణంగా కుటుంబానికి కరెక్ట్గా అండగా ఉండాల్సిన వయసు, కొద్దిగా అటు ఇటుగా పెళ్లి చేసుకునే వయసు. అంటే కరెక్ట్గా బాధ్యతలు చేతిలో ఉండాల్సిన సమయంలో చేతికి బేడీలు వేసుకుని ఈరోజు జైలుకి వెళ్ళారంటే కేవలం జగన్మోహన్ రెడ్డే కారణం. ఇరవై ఐదేళ్ల వయసులో ఒక వ్యక్తి తన కుటుంబానికి అండగా ఉండాల్సిన సమయంలో జగన్మోహన్ రెడ్డి కోసం ఈరోజు రోడ్డు మీదకి ఎక్కి జైలుకి వెళ్ళాడు అంటే కేవలం దానికి జగన్మోహన్ రెడ్డే కారణం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రప్పా రప్పాను ప్రోత్సహించబట్టే తన నోటితో గంగమ్మ జాతర పొట్టేలు నరికినట్టు నరుకుతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడబట్టే ఈరోజు వాళ్ళందరూ అదే నినాదం తీసుకున్నారు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఈ పిల్లల తల్లిదండ్రులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని తిట్టాలా, వీళ్ళని తిట్టాలా? ఎవరిని తిట్టాలి? వాళ్ళ తల్లిదండ్రులకి కుటుంబానికి ఎంత బాధగా ఉంటుంది ఇరవై ఐదేళ్ల లోపు అంటే.
మరి అంటే సమాజం ఏమైపోతుంది? పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన జగన్మోహన్ రెడ్డి సమాజంలో ఎందుకు ఇలాంటి విషబీజాలు నాటుతున్నాడు? ఎందుకు ఇలాంటి విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు? పోనీ అప్పుడేదో మాట్లాడాడు, అయిపోయింది. ఇది పక్కదారి పడుతుందని తెలిసినప్పుడు ఒక పిలుపునివ్వాలి కదా. ఈ ఇలాంటి చర్యలకు ఎవరూ పాల్పడవద్దు, ఇది ప్రజాస్వామ్య పద్ధతి కాదు, మన పార్టీ విధానం కాదు, కాబట్టి ఎవరు ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు అని చెప్పి ఎందుకు జగన్మోహన్ రెడ్డి పిలిపేవాడు? వీళ్ళు నాశనం అయిపోయినా పర్లా, ఈరోజు వీళ్ళ బాధ, వీళ్ళు జైలుకి వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళందరూ జైల్లో ఉన్నారు, ఇప్పుడు రిమాండ్ వేసారు వాళ్ళకి. సరే పద్నాలుగు రోజులు వేసారు, ఇరవై రోజులు వేసారు, వేరే విషయం. ఎవరు బాధ్యులు? తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డికే తనకు కావాల్సిన ముఖ్యమంత్రి పదవి, దానికోసం మీ పిల్లలు ఎలా పోయినా ఆయనకి సంబంధం లేదు. కానీ తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి, మీ పిల్లలు ఎలాంటి దారి పడుతున్నారో ఒకసారి మీరే ఆలోచించుకోవాలి. తూర్పు చోడవరం చెందిన కత్తుల రమేష్ శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు గ్రామానికి చెందిన ఒక మాంసం వ్యాపారిని కలిసి మేకపోతును నరికి తిరిగి ఇచ్చేస్తాం, అందుకు మూడు వేలు ఇస్తామని చెప్పి మేకపోతును తీసుకున్నారంటే ఈ పోతు కూడా వాళ్ళది కాదు. ఒక మేకపోతుల వ్యాపారి దగ్గరికి వెళ్ళి, బాబు తలకాయ నరికేసి మళ్ళీ పోతును నీకే ఇచ్చేస్తాం, నువ్వు మాంసం కోసం అమ్మేసుకునవచ్చు, మేము తలకాయ నరికి ఇచ్చినందుకు కానీ నీకు మూడు వేలు ఇస్తామని చెప్పి పోతును తీసుకుని దాంతోపాటు ఒక పది మందిని పోగు చేసుకుని వెళ్ళి ఆ రోజు వీరంగం సృష్టించి అరుస్తూ ఉన్మాదంతో, పైగా వాటిని సోషల్ మీడియాలో వాళ్లే వైరల్ చేసుకుని భయభ్రాంతులకు గురి చేస్తే పోలీసులు వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా రిమాండ్ విధించారు. ఇలా నడి రోడ్డు మీద అయితే నడిపించుకెళ్లారు. కేక్ కటింగ్కు కత్తులు తలవారులు, పుట్టినరోజు అంటే అన్నదానాలు చేయడం, రోగులకు పండు పంచడం చేస్తాం కానీ వైసీపీ నాయకులు మాత్రం రౌడీజం ప్రదర్శిస్తున్నారని హోంమంత్రి అనిత మండిపడ్డారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కేక్ కటింగ్కు వేట కొడవళ్లు, తల్వార్లు వాడటం ఒక వైసీపీ వారికే చెల్లిందని, ఈ సైకోతత్వానికి పరాకాష్ట అని చెప్పి ఆగ్రహించారు. పద్దెనిమిదేళ్ల పిల్లలు కూడా కత్తులు పట్టుకుని రోడ్ల మీదకి రావడం బాధగా ఉందని, అధికారంలో ఉన్నప్పుడు గంజాయితో యువతను పాడు చేసిన జగన్ ఇప్పుడు తన పుట్టినరోజు పేరుతో వారిని రౌడీలుగా తయారు చేశారని చెప్పి, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు గంజాయి మాట వాస్తవం, ఆయన కట్టడి చేయలే. ఆయన తాగమని ప్రత్యేకంగా చెప్పాడా అంటే చెప్పాడని నేను చెప్పను, కానీ కట్టడి చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది, కానీ పట్టించుకోలే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పూర్తిగా ఈ గంజాయి రూపురేఖలు ఆల్మోస్ట్ స్టేట్లో ఎక్కడా లేకుండా, నామరూపాలు లేకుండా తుడిచేసింది, దాదాపుగా తుడిచేసింది. సో యువత ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం దారిలో పడుతున్నారు అనుకున్న సమయంలో మళ్ళీ రప్పారప్ప. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయితే మారడు. నేను ఇందాకే చెప్పాను, కావాల్సింది సీఎం కుర్చీ. కాబట్టి యువత తల్లిదండ్రులు మీ పిల్లలు ఎలాంటి దారి పడుతున్నారో మీరే తెలుసుకోవాలి. ఈరోజు జైలుకి వెళితే అది ఎవరికి ఇబ్బందికరం, ఏ కుటుంబానికి ఇబ్బందికరం? ఒక ముద్ర పడిపోద్ది. ఈరోజు జైలుకి వెళ్ళిన వ్యక్తి మీద ముద్ర పడిపోద్ది ఖచ్చితంగా. ఇది కాదు కదా కోరుకునేది. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి కేవలం సీఎం కుర్చీయే తప్ప యువత భవితతో సంబంధం లేదు. కానీ తల్లిదండ్రులు మీ పిల్లలు ఏ దారి ఎంచుకున్నారనేది ఖచ్చితంగా మీ మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా మీ పిల్లల్ని ఒక కంట కనిపెట్టి ఉండకపోతే ఇలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.